ఈరోజు సింపుల్గా క్యారెట్ బీట్రూట్ వేసి ఫ్రై చేస్తున్నానండి. అంటే కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాను. ఈరోజు కూడా మా వారికి లంచ్ ఉంది. నేను మా వారే, నేను సారీ నేను మా నాన్నగారే. అందుకని క్యారెట్ బీట్రూట్ ఫ్రై, మళ్ళీ పొట్లకాయ పెరుగు పచ్చడి. పెరుగు పొట్లకాయ పెరుగు పచ్చడి మొన్నే చూపించాను కదా, అందుకని అది చూపించట్లేదు. ఇది ఒకసారి కుక్కర్లో అదే ఉడకపెట్టేసుకుని ఒక నాలుగు విజిల్స్ రాని చేయాలి. తర్వాత ఇలా ప్యాన్ పెట్టుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి రెండు పోపు వేయించేసుకోవాలి. ఇలా కాసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు పోపు వేగాక వేసి ఒకసారి వేయించుకోవాలండి. ముక్కల్లోనే ఉప్పు వేసేసుకున్నాను తొందరగా మగ్గుతాయని. ఈ బీట్రూట్ బాయిల్ చేసుకున్నాను కాబట్టి ఇది చాలా హెల్త్కి మంచిదండి. ఉల్లిపాయ ముక్కలు వేగాయండి, బీట్రూట్ వేసేస్తున్నాను. ఇదైతే ఇష్టమైన వాళ్ళు కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు, ఇందులో చాలా రుచిగా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీ అండి, హెల్దీ కూడా. ఉంటాను.